Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు 26/12/2024 థర్స్డే అండి. ఈరోజు 24 క్యారెట్ 1 గ్రామ్ బిస్కెట్ బంగారం చూసుకున్నట్టయితే మనకి 7,880 రూపాయలు అయితే పడుతుందండి 24 క్యారెట్ 1 గ్రాము. అలాగే 24 క్యారెట్ ఈరోజు 8 గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి మనకి 63,040 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. 8 గ్రాములు అంటే కాస్ట్ అని మీకు తెలుసు. అలాగే 24 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 91,910 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు 11.664 గ్రామ్స్ వచ్చేసి. అలాగే 22 క్యారెట్ ఈరోజు వస్తువు తయారు చేసుకుంటే 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 7,250 రూపాయలు అయితే పడుతుందండి 22 క్యారెట్ 1 గ్రాము 7,250. అలాగే 22 క్యారెట్ ఈరోజు కాస్ట్ 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 58,000 రూపాయలు పడుతుందండి ఈరోజు. 22 క్యారెట్ 8 గ్రాములు వచ్చేసి మనకి 58,000. అలాగే 22 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి 84,560 రూపాయలు అయితే పడుతుందండి 11.664.
Yeah.